నిన్నటిదాకా అసలు kcr నాకు ఆక్సిజను, ఆయనే నా జవము జీవము అని చెప్పిన బొంతు రామ్మోహన్ ఎక్స్ మేయర్ చేశాడు. అసలు ఎక్కడో ఉన్న బొంతు రామ్మోహన్ని మేయర్ చేసింది kcr. ఇవాళ ఆయన పదవిలో లేడు, ఆ ప్రతిపక్షాలుగా సర్వైవల్ ప్రాబ్లం వచ్చేసింది. అంటే సర్వైవల్ ప్రాబ్లం వచ్చేస్తే పార్టీలు మారుతామా మనం? ఇంకో what is the meaning of ideology? సరే, ప్రాంతీయ పార్టీలకు ఉండే పరిమితమైన ఐడియాలజీ అనుకుందాం, దాన్ని కూడా వదిలేసి ఇవాళ ఏదో నా స్కిన్ సేవ్ చేసుకోవటానికి ఇవాళ congress అధికారంలోకి వచ్చింది, పొలోమంటూ congress లో చేరిపోతాం. లేదు రేపు టీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది, మళ్ళీ పొలోమంటూ టీఆర్ఎస్లోకి. అట్లీస్ట్ బీజేపీలో అది లేదు. వాళ్ళ సిద్ధాంతాలతో మనం విభేదించవచ్చు కాక, అంటే ఒక సిద్ధాంతానికి వస్తే కష్టమో నష్టమో దాంట్లోనే వాళ్ళు కంటిన్యూ అవుతారు. అటువంటి పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు కూడా అంతే.
మరి అంటే ఇప్పుడు మీరు అట్లా అంటే మరి రాజగోపాల్ రెడ్డి ఎందుకు చేరినట్టు, రాజగోపాల్ వివేక్ ఎందుకు వచ్చినట్టు, తర్వాత విజయశాంతి ఎందుకు వచ్చినట్టు, తర్వాత యెన్నం Srinivasa Reddy ఎందుకు వచ్చిండు?
మీరు మధ్యలోంచి వచ్చాడు, మధ్యలోంచి వచ్చాడు. There are exceptions, ఎక్సెప్షన్స్ ఉన్నారు. కానీ ఎట్ ఏ లార్జ్ మీరు చూస్తే 80% హోల్డ్ బ్యాక్ ఉంటారు.
అంటే డిఫరెన్స్ ఉన్నమాట వాస్తవం.
అంటే అదే
డిఫరెన్స్ ఎందుకు ఉంది అనేది ఏదైందో ఉంది కొంత, అంటే మీరు అన్నది ఏదైతుందో ఆస్పెక్ట్ ఉంది. congress కు బీజేపీకి రెండు ఒకే తీరు అంటే కాదు, కొంత డిఫరెన్స్ ఉన్నది.
అవును
కానీ డిఫరెన్స్ ఉన్నప్పటికీ వీటి యొక్క ఎసెన్స్ ఏంటిది ఇవాళ అనేదాన్ని కూడా మనం గమనించాలి.
అవును
ఇవాళ ఒకనాడు బీజేపీ అంటే ఆ పార్టీ యొక్క సిద్ధాంత ప్రకారంగా దాని ప్రకారం ఉన్నమాట వాస్తవమే. కానీ ఆ తర్వాత అంటే ప్రారంభంలో ఆర్ఎస్ఎస్ని పట్టుకుని ఉన్న వాళ్ళకు కొంతవరకు ఉంది.
అవును,
కానీ ఆ తర్వాత బీజేపీ అనేది ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పారు, అవసరమైతే దళితులను పెడుతుంది, ఆదివాసులను పెడుతుంది అనేది ఉందో, అంటే అవసరాన్ని బట్టి ఇంకొక పార్టీ నుంచి జాయిన్ చేసుకొని ముఖ్యమంత్రిని చేస్తుంది అసెంబ్లీ చేసినట్టుగా.
మార్చుకోవాలి, విస్తరించడానికి అంతే.
అంటే విస్తరించాలి, అంటే విస్తరించాలనుకున్నప్పుడు ఇక సిద్ధాంతం లేదు,
ఉందని ఎవరన్నారు?
అంటే పోతుంది, ఇది పోతుంది.
గ్రాడ్యువల్గా
కాబట్టి అంటే ఇక్కడ ఏం సిద్ధాంతం పనిచేస్తుంది అని అంటే తమ స్వార్థము, తమ అవసరము, అంటే వ్యక్తులకు పార్టీ సిద్ధాంతం ఏమన్నా కానీ ఇప్పుడు జంపింగ్ జిలాలు అని అంటేనే పార్టీ సిద్ధాంతాలు ఎక్కడున్నాయి?
అవసరం అవసరం అనే సిద్ధాంతం పనిచేస్తుంది. ముఖ్యమంత్రులు మారిపోతున్నారండి.
ఇప్పుడు బొంతు రామ్మోహన్ నిన్నటిదాకా kcr ను ఓడిండు, నిన్నటిదాకా ఓడిండు. ఆఖరికి ఇప్పుడు ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు కూడా ఆయన ఏం మాట్లాడిండు, అన్ని పార్టీలు ఒకటే అన్నాడు, అవసరమైతే congress పోతానని కూడా మాట్లాడుతుండు ఆయన
అంటే ఎన్నికల వరకే రాజకీయాల తర్వాత ఉండవన్నాడు ఆయన.
ఉన్నాయన్నాడు. అంటే ఆయన అవసరం ఏంటిది? ఆయన ఆస్తులను రక్షించుకోవాలి, ఆయన కేసు నుంచి బయటపడాలి, తర్వాత తనకు పదవి కావాలి. పదవి లేకుంటే ఎంతకాలం ఉంటాడు? ఎవరైనా ఎంతకాలం ఉంటారు? ఇప్పుడు బీజేపీలో ఈటల రాజేందర్ అన్నాడు, సంఘర్షణ పడుతుండు.
ఈటల ఒక ఈటల రాజేందర్ కాదు, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ మీరు అనేది బండి సంజయ్ అన్నాడు.
ఈటల రాజేందర్ పరిస్థితి ఏంటండి? మీరు telangana రాజకీయాన్ని చాలా దగ్గర నుంచి చూశారు కదా.
బండి సంజయ్ సంఘర్షణ పడతలేడా? బండి సంజయ్ కూడా
బండి సంజయ్ అంటే దాంట్లోనే పుట్టాడు, పెరిగాడు.
దాంట్లో పుట్టినప్పటికీ ఆయన కూడా సంఘర్షణ పడుతుండు. ఎందుకు మరి revanth reddy విషయంలో పుట్ట మెతగ్గా ఎందుకు మాట్లాడుతుండు? ఎందుకు పాజిటివ్గా మాట్లాడుతుండు?
ఎందుకంటారు?
అధికారం ఎంతకాలం ఉండాలి ఇక్కడ? ఎంతకాలం బీజేపీ కోసం సేవ చేసుకుంటూ ఉండడం అనేది ఎంతకాలం ఉండాలి? బీజేపీ లోపల తన అధ్యక్షుడు ఉన్నప్పుడు కొంతవరకు పార్టీ డెవలప్ అయింది, కొన్ని సీట్లను గెలుచుకున్నారు. కానీ ఆ తర్వాత పార్టీ విస్తరణలో భాగంగా ఈ చేరికలను చేర్చుకొని బండి సంజయ్ని పక్కా పెట్టారు. తనేం ఆలోచిస్తుండు? ఇది పాత బీజేపీ కాదు, పాత ఆర్ఎస్ఎస్ కాదు, తన ప్రయోజనాలు తన నెరవేర్చుకోవాలనుకుంటుండు. అంటే ఇవి మారుతాయి కదా.
సో అంటే do you think సంజయ్ కూడా congress వైపు వెళ్ళే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇప్పుడు మనం ఏం చెప్పలేం కానీ అంటే సంఘర్షణ ఉంది అనేది మనకు అర్థమవుతుంది.
సరే.
ఈ సంఘర్షణ ఎటు పోతుంది అని అంటే ఇవాళ అంటే ఇప్పుడు ఈ ఏవైతే ఈ ఫిరాయింపులు ఉన్నాయో ఈ దేశంలో ఫిరాయింపులు అనేటి దశాబ్దాల నుంచి కొనసాగుతున్నాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నది. ఇది రోజు రోజుకు ఈ ఫిరాయింపులు పెరుగుతాయి. ఎందుకంటే డబ్బు, పదవి, ఆస్తులను దక్కించుకోవడం అనే ఈ ప్రాతిపదిక నడుస్తున్నాయి కాబట్టి ఈ ప్రాతిపదిక ప్రకారం ఏం జరుగుతాయి అంటే ఫిరాయింపులు మరింత పెరిగే అవకాశం ఉన్న తప్ప తరగడానికి స్కోప్ లేదు. ఇవాళ ఇలా brs నుంచి ఇలా congress చేరుతుండ్రు, ఇది ఇంకా పెరుగుతుంది, సీరియస్గా పెరుగుతుంది. దాన్ని kcr ఏమీ చేయలేడు. కొంతమంది పోతారు కూడా. అది
చూస్తాడు ఆయన కూడా, ఎన్నాళ్ళు నడిస్తే నడిచినంతకాలం నడవనిస్తాడు ఆయన కూడా.
అదే అంటే ఏమైనా జరగవచ్చు.
ఇప్పుడు ఆయన ఏమి ఖాళీగా అయితే ఉండడు ఖచ్చితంగా.
ఉండడు, డబ్బులున్నాయి కదా ఆయనకు.
కొన్నాళ్ళు కొన్నాళ్ళు he maintain silence. అదంటే ఉంది.
అంటే ఆయనకు డబ్బులున్నాయి, 1,00,000 కోట్లు ఉన్నాయి అని అంటారు కదా, ఉండొచ్చు. 1,00,000 కోట్లు ఉన్నాయి, బీజేపీ brs కలిస్తే కలవచ్చు అని కూడా ఊహాగానాలు ఉన్నాయి కదా. ఆ స్కోప్ కనపడుతుంది,
అది స్పెక్యులేషన్ చాలా బలంగా నడుస్తుంది.
అది బలంగా నడుస్తుంది. అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా congress తెలివి తక్కువ, అసమర్థంగా ఉన్నారు నాయకత్వం. వాస్తవంగా బీజేపీకి సంబంధించిన పరిపాలన ఈ 15 కాలం లోపట ప్రజల లోపట వ్యతిరేకత ఉన్నది బీజేపీ పట్ల. అంటే ఒక 30%, 32% బీజేపీకి సపోర్ట్ ఉన్నది దేశంలో. ఈ 32% బీజేపీ గెలుపుకు కారణమవుతుంది. కానీ మిగిలిన 60% అబౌవ్ ఇవి చీలిపోయి ఉన్నాయి. ఈ చీలిపోయిన వాటిని అంటే బీజేపీ యూనిఫై చేయగలుగుతుంది ఇతర పార్టీలను కొంతవరకు. మళ్ళీ కొన్ని పార్టీలు పోయినప్పటికీ ఇప్పుడు నితీష్ కుమార్కు చాలా అంటే చాలా క్వైట్గా అపోజిట్ చేసి వ్యతిరేకించిండు కదా ఆయనే.
అవును,
మరి వ్యతిరేకించి మళ్ళీ ఎట్లా పోగలిగిండు, ఎట్లా ఆర్గనైజ్ చేయగలిగింది బీజేపీ?
అదే.
ఒక నితీష్ కాదు, ఇప్పుడు ఇవాళ టీడీపీకి బీజేపీకి మధ్యలో ఒకప్పుడు ఏంటంటే దూరంగా ఉన్నప్పటికీ మరి టీడీపీని దగ్గర పెట్టుకుంటున్నారు, జగన్ దగ్గర పెట్టుకుంటుండ్రు. అంటే ఏపీలో గమ్మత్ రాజకీయం నడుస్తుంది. ఏపీలో ఈ మూడు పార్టీలు, Jagan party, Chandrababu party, Pawan party, ఈ మూడు పార్టీలు ఇప్పుడు బీజేపీ సంకలనాయి.
ఇన్ఎవిటబుల్గా.